ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఈసారి కూడా సభకు వెళ్ళడం లేదు. వైసీపీ దీనికి సంబంధించి ఒక నిర్ణయం కూడా తీసుకుంది. మండలికి మాత్రమే హాజరవుతూ ఉన్నారు. అండ్ వైసీపీ సభ్యులకు చర్చకు అవకాశం ఇస్తాను, నన్ను గౌరవించకపోయినా పర్వాలేదు, నా స్థానానికి గౌరవం ఇవ్వండి అంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు సార్. వాళ్ళని రమ్మని అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా చెప్తోంది వైసీపీ రావాలి సభకు అని చెప్పేసి. సో జగన్ నేను రాను అసెంబ్లీకి అంటూ ఉన్న ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ సభ్యులు కానీ, స్పీకర్ కానీ పదే పదే రా రా అంటూ ఉన్నారు సార్. అసలు వాళ్ళ అసలు ఉద్దేశం ఏంటి? అండ్ జగన్ ఎందుకు భయపడుతూ ఉన్నారు అసెంబ్లీకి వెళ్ళడానికి? భయపడుతూ ఉన్నారా?
భయపడ రాజకీయాల్లో ఎవరు ఎవరికి భయపడరు, ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి.
అవును sir.
చంద్రబాబు నాయుడు జగన్ భయపడడు, జగన్ చంద్రబాబు నాయుడు భయపడడు. అలా అనుకుంటే రాజకీయాల్లోనే ఇంతకాలం ఉండలేరు.
Sir yes
అందువల్ల భయపడతారని అనుకోను. సో దేనికి ఆయన వెళ్ళడంలే మనం చాలాసార్లు చెప్పుకున్నాం.
sir
జగన్కున్న వ్యక్తిగత అహం అడ్డం వస్తుంది. ఎందుకంటే ఉన్న సభ్యులు పదకొండు మంది. ఇప్పుడు స్పీకర్ నన్ను గౌరవించకండి, నా స్థానాన్ని గౌరవించండి అంటాడు. స్పీకర్ ఎందుకు గౌరవించకూడదు? సో ఆయనే చెప్పుకుంటున్నాడు నన్ను గౌరవించకండి అని. స్పీకర్ సంగతి తెలుసు కదా మన, ఆయన ఎలా వివాదాస్పదంగా మాట్లాడతారని. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణే సభలో పిలిపి రిక్వెస్ట్ చేశాడు.
yes sir
మీకు మనకు స్పీకర్ ఉద్దేశించి పవన్ కళ్యాణ్ మాటలు గుర్తుంటాయి కదా. సో అందువల్ల మా స్పీకర్ స్థానంలో కూర్చున్న వ్యక్తి నన్ను గౌరవించాల్సిన అవసరం లేదు అనే పరిస్థితి ఎందుకు వస్తుంది? స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి చాలా అందరి గౌరవాన్ని పొందిన వ్యక్తి ఉండాలి కదా. సో మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయం, ఎవరు అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో వాళ్ళు అవమానిస్తారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాగే చేశాడు, ఇందులో తేడా ఏమీ లేదు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం వీళ్ళు ఇదే చేస్తారు. రేపు మళ్ళీ మారితే మళ్ళీ అదే శరామామూలే. ఆంధ్రప్రదేశ్కు ఉన్న దౌర్భాగ్యం అది. రాష్ట్రం ఒక గొప్ప రాష్ట్రం, ప్రజలు చాలా ఎంటర్ప్రెన్యూరల్ ప్రజలు. అన్ఫార్చునేట్లీ రాజకీయం సమాజాన్ని నాశనం చేసి పడేస్తున్నాయి. రాజకీయము ప్రజల జీవితాలను నాశనం చేయకూడదు, ప్రజల్లో విద్వేషాలు పెంచకూడదు, ప్రజల్లో ఒక పోటీతత్వాన్ని పెంచాలి, ఒక ప్రగతి కాముకుల్ని చేయాలి. కానీ సమాజాన్ని ఒక శత్రు సైన్యాలుగా మోహరింపజేసుకొని ఇక రోజు వేరే ఆలోచనే లేదు, మేము కొట్టుకుంటాం అనే స్థాయికి రాష్ట్రాన్ని పట్టుకొస్తే రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అవుతుందండి? మీరు ప్రపంచంలో అన్ని అనేక దేశాలు ఉన్నాయి. సౌత్ కొరియా ఇలా ఉందా? సింగపూర్ ఇలా ఉందా? జపాన్ ఇలా ఉందా? అమెరికా ఇలా ఉందా? అమెరికాలో కూడా రాజకీయాలు ఉన్నాయి కదా, డెమోక్రట్లు, రిపబ్లికన్లు. మరి ప్రపంచంలో మహానగరాలను చూసి రోజు పాఠాలు నేర్చుకుంటామంటారే, అక్కడ రాజకీయం అలా ఉందా? సింగపూర్ వెళ్ళొచ్చారు ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు, జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళొచ్చారు, లండన్ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళొచ్చారు. మీకు అక్కడ మీకు సింగపూర్లో లండన్లో రాజకీయాలు ఇలా ఉన్నాయా?
అందువల్ల అన్ఫార్చునేట్లీ పవన్ కళ్యాణ్ అన్నట్లు రాష్ట్రం అన్న భావన కూడా లేదు, కులం అనే భావన తప్ప. ఆ స్థాయికి తీసుకొచ్చిన తర్వాత ఇక ఆ విద్వేషము వీధుల్లోనే పరిమితం అవుతుందా? ఒకరినొకరు ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత ఒకరినొకరు చూసుకోలేని పరిస్థితి కదా. ఒక శత్రువులు కూడా కనీసం ఒకరినొకరు కల మాట్లాడుకుంటారేమో, కానీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత మధ్య సంబంధాలు ఆ స్థాయిలో ఉంటే ఇక ఆ దే ఆ సమాజం ఎలా డెవలప్ అవుతుంది? ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత ఇద్దరూ కూడా రాష్ట్రం కొరకు ఆలోచిస్తున్నామని చెప్పేవారే కదా. అంత ద్వేషము, అంత తీవ్రమైన ఉన్న పరిస్థితుల్లో ఉంటే ఎలా అవుతుంది? ఇది ఇవాళ జరుగుతున్నది ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు అవమానించిన తీరు మనం చూశాం కదా. అవమానిస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆనందపడడం కూడా చూశాం కదా. వారించాలి కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కనుక చంద్రబాబు నాయుడు అవమానించిన వారిపైన చర్య తీసుకొని ఉంటే వల్ల నేను మనిషి పైన కొడాలి నాని పైన జగన్మోహన్ రెడ్డి గౌరవం పెరిగేది కదా. కానీ చేశారా? ఈ ఎంజాయ్ it కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వాళ్ళని వారించడం లేదంటే ఎట్లా వారిస్తాడు? సో అందువల్ల ఆ స్థాయికి తీసుకొచ్చారు. ఇవాళ కూడా మీరు స్పీకర్ స్టేట్మెంట్ పేపర్లో చదవండి జాగ్రత్తగా.
Sir
ఎమ్మెల్యేగా నీకు అవకాశం ఇస్తా, చూడండి అది ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తా అంటే ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తా అంటే ఏంటిది?
yes yes
నేను తగ్గిస్తా అని చెప్పడమే కదా. జగన్మోహన్ రెడ్డి ఒక ఓన్లీ ఎమ్మెల్యేనా? పోనీ ఆయనకు ప్రతిపక్ష నేత హోదా లేదు, నేను ఒప్పుకుంటా, మీరు ఇవ్వడం లేదు, పది శాతం అనే నిబంధన పెడతాం, అది వేరే డిబేట్. కానీ నేను ఒక పక్ష నేత కదా, ప్రధాన ప్రతిపక్ష నేత కాకపోవచ్చు, statutory leader of the opposition మీరు గుర్తింపు ఇవ్వడం లేదు, కానీ ఇదే లీడర్ ఆఫ్ ఏ పార్టీ కదా, other than that of government. మరి ఆయన సాధారణ ఎమ్మెల్యే ఎట్లయితాడు? ఒక పక్ష నేతగా నీకు అవకాశం ఇస్తాను అన్నాడు ఆ స్పీకర్. ఒక పక్ష నేత అనాలి కదా. ప్రతి గ్రూప్కు ఒక ప్రతి పార్టీకి ఒక ఫ్లోర్ లీడర్ ఉంటాడు. ఫ్లోర్ లీడర్కు సమయం వేరుంటుంది, ఎమ్మెల్యేలకు సమయం వేరుంటుంది. ఫ్లోర్ లీడర్గా అయినా నేను రెస్పెక్ట్ చేస్తా అంటలేడే స్పీకరు. స్పీకర్ సభా సాంప్రదాయాలకు ఇంత విలువిస్తిగా సభ ఎట్లా నడుస్తుంది చెప్పండి, నాకు అర్థం కాదు. ఎమ్మెల్యేగా అంటే ఓపెన్గా చెప్తున్నాడు, నీకు నువ్వు నీ బతుకు ఎమ్మెల్యేనే రా సభకు అంటున్నాడు. అరే తిట్టపోరా నా కొడక అన్నాడు అంట. నేను తిట్టను రా వెదవా నా కొడక అన్నట్ట. అంటే ఏందన్నట్టు అది? స్పీకర్ సీట్లో ఉన్న వ్యక్తి కూడా అలా చేస్తే, పోనీ ఈయనేమన్నా ఇలా ఈయన ఒక్కడే చేశాడా? అంతకుముందు ఉన్న స్పీకర్ ఎలా ఎలా వెలగబెట్టాడో మనం చూశాం కదా. ఆయనైతే స్వయాన చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు కదా సీతారాం, తమ్మినేని సీతారాం. కానీ ఆయన ఎంత ఘోరంగా మాట్లాడేవాడు. జగన్మోహన్ రెడ్డి ఆ ప్రేమాభిమానాలు పొందటానికి ఏ స్థాయికి దిగజారి స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి కూడా మాట్లాడాడు కదా.
సో తమ్మినేని సీతారాం మాట్లాడేటప్పుడు అయ్యన్న పాత్రుడు మాట్లాడుతున్నాడు. అందువల్ల సభాపతులకు కూడా ఉందాతనం ఏం లేదు. సభాపతులు కూడా కబడ్డీ ఆడతాం కబడ్డీ ఆడతాం అంటున్నారు. ఇక కబడ్డీ ఉంటుంది అసెంబ్లీ, ఇంకేముంటుంది చెప్పండి. సో అందువల్ల ఎందుకు పిలుస్తున్నారు? సభ ప్రతిపక్షం లేని సభ ప్రజాస్వామ్యానికి వన్నె లేదు. కారణాలు ఏదైనా సభను నడిపించాల్సిన బాధ్యత మొదటి బాధ్యత అధికార పక్షం పైన ఉంటుంది. ఇది మీరు బిజినెస్ రూల్ చూడండి, who is the leader of the house? Chief minister కదా. Chief minister is the leader of the house. Speaker belongs to the ruling party. మీరు చీ స్పీకర్ సభాపతికి సభానాయకునికి సభ నిర్వహణలో మొదటి బాధ్యత ఉంటుందా ఉండదా? అది మీరే చెప్పండి. ఒకరు సభాపతి, ఇంకొకరు సభానాయకుడు, ఒకరు లీడర్ ఆఫ్ the house, ఒకరు presiding officer of the house. వీళ్ళిద్దరూ కూడా అధికార పార్టీకి చెందిన వాళ్ళే ఉంటారు. మరి అధికార పార్టీ పైన ప్రత్యేక బాధ్యత ఉంటుంది ఆ సభ బాగా నడిపించాలని. అంటే సభ నడిపించడానికి డెమోక్రటిక్ ప్రిన్సిపల్ ఏంటి? Opposition represents the view other than that of the government కనుక దానికి ఆ ప్రాధాన్యత ఇవ్వాలి అని సుప్రీంకోర్టు అన్నది. మనం ఎక్కడ ఇస్తున్నామా? ఇవ్వాలని కాదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఇవ్వలేదు. తేడా ఏమీ లేదు, షరామామూలే. There no difference అంటే నేను వీళ్ళైనా వాళ్ళైనా ఒకే రకంగా వ్యవహరిస్తున్నారు. తలా పాపం తిలా పిడకడు, తిలా పాపం తలా పిడకడు అది ఉంటారు కదా, అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఇందులో ఎవరు మీలో తప్పు చేయని వాడు ఎవరో చెప్పండి రాయి కొట్టడానికి అని సినిమా పాట చూడండి. ఇందులో ఎవరిని తప్పు పట్టాలి, ఎవరిని రైట్ అనాలి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి బాధితుడు, అంతకుముందు నిందితుడు, అంతకుముందు చంద్రబాబు నాయుడు బాధితుడు, ఇవాళ ఆయన నిందితుడు. తేడా ఏమున్నదండి ఇలా? సో ఇది సైకిల్ కదా, సైకిల్ అటు తిరిగి ఉంటుంది. ఆ సైకిల్ ఒకప్పుడు నారో నారో పాయింట్ ఫేషన్, తర్వాత కొన్ని రోజులకు బెల్ బాటన్ వచ్చింది, గుర్తుంచండి. ఇంత ఊగిపో అసలు, అంటే స్వీపర్లు రోడ్ల మీద మున్సిపల్ స్వీపర్స్ అవసరం లేకుండా మన పాయింట్లే క్లీన్ చేసేటి. తర్వాత మళ్ళీ నారో పాయింట్ వచ్చింది, మీరు చూడండి. సో ఫేషియల్ మారుతున్నాయి కదా. ఒకప్పుడు హాఫ్ షర్ట్ ఫేషియల్, ఇప్పుడు ఫుల్ షర్ట్ ఫేషియల్ అయిపోయి మళ్ళీ హాఫ్ షర్ట్ వస్తుంది. లాస్ట్ టీ షర్ట్ వచ్చింది, స్లీవ్లెస్ టీ షర్ట్లు వచ్చాయి, మళ్ళీ కొన్ని రోజులు ఫుల్ వస్తుంది. ఇది ఒక సైకిల్, అలా సైకిల్ తిరుగుతూనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా సైకిల్ ఇది. దానికన్నా మీరు మీకు సమయం ఇస్తాం మే అంటే ఏంది, నువ్వు ఎమ్మెల్యేగానే నీకు సమయం ఇస్తాం అంటే నీకు ఒక నిమిషం ఇస్తాం రా, ఒక్క నిమిషం మాట్లాడు. పోనీ ఆయనన్నా ఆ ఒక్క నిమిషంలో అయినా నేను సబ్జెక్ట్ మాట్లాడతా అంటా అన్నా జగన్ అన్నాడు, నాకు రెండు గంటలు ముఖ్యమంత్రితో సమానంగా. అరే ముఖ్యమంత్రితో సమానానికి ఓట్లు వచ్చినాయి ఎట్లా ఇస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోరికలు చూడండి, వీళ్ళేమో ఈ ఎక్స్ట్రీమ్, నువ్వు ఎమ్మెల్యేగా రా, మీరు ఒక ఒక పక్ష నేతగా కూడా నిన్ను గుర్తించం, నిన్ను ఒక ఎమ్మెల్యేగానే గుర్తిస్తాం రా అని, అది కూడా పులివెందుల ఎమ్మెల్యేగానే గుర్తిస్తాం రా అని. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, నన్ను ముఖ్యమంత్రిగా గుర్తించంటున్నాడు. చూడండి గొంతమ్మ కోరికలు, అంటే ఇటువైపు ఎక్స్ట్రీమ్ అటువైపు ఎక్స్ట్రీమ్. ముఖ్యమంత్రిగా ఎట్లా ఎట్లా ముఖ్యమంత్రికి ఎంత సమయం ఇస్తున్నా నాకు అంత సమయం ఇవ్వాలంటాడు. ఇది ఎక్కడ కండిషన్ అండి? నీకు ముఖ్యమంత్రికి వచ్చిన ఓట్లు నా ఓట్లు వచ్చాయా, నీకు ముఖ్యమంత్రికి వచ్చిన సీట్లు ఉన్నాయా, నీకు ఎందుకు ఇస్తారు?
నువ్వు అడగాల్సింది ఏంటా, నేను ఒక సభాపక్షం, నేను ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఓకే అది అడిగారు, అది ఇవ్వలేదు. మీరు నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోయినా నేను ఒక రాజకీయ పక్ష నేత, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు నాకు, ప్రతిపక్షంలో నేను మా ఒక్క పార్టీ ఉంది, ఒక ఒక పక్ష నేతకు ఎంత టైం ఇస్తారో నాకు అంత ఇవ్వండి అని జగన్ అడగాలి కదా, అడుగుతున్నాడా? నాకు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్న చంద్రబాబు నాయుడుతో ఈక్వల్గా ఇవ్వండి అంటాడు. అరే అట్టెట్టు ఇస్తారండి ప్రజాస్వామ్యంలో, సాధ్యమా? నీ ఓట్లే రాలే కదా, అట్లా ఓట్లు సీట్లు రావు కానీ ఇవ్వాలంటే ఎట్లా? సో నాకు ముఖ్యమంత్రికి ఇచ్చిన ప్రోటోకాల్ ఇవ్వాలి నాకు అంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? ప్రాక్టికల్గా సాధ్యం కాదు కదా. ఇప్పుడు మీకు మీరు యాంకరు, నేను గెస్టు, మీరు కొంత టైం తీసుకుంటారు, నేనే ఎక్కువ మాట్లాడతా, లేదు సార్ నేనే ఎక్కువ మాట్లాడతాను విను అని యాంకర్ అంటే నేను నేను రోజు తెల్లారి ప్రోగ్రాంకి వస్తానా, అలా ఉంది. సో జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, నాకే చంద్ర ఇంకా నయం ముఖ్యమంత్రి కంటే ఎక్కువ టైం ఇవ్వమని అంటలేడు, బతికిచ్చాము, ముఖ్యమంత్రి కన్నా ఎక్కువ టైం ఇవ్వండి అని అంటున్నాడు, ముఖ్యమంత్రితో సమానమైన టైం ఇవ్వండి అంటున్నాడు. అంటే నేను ఓడిపోయానన్న అన్న కాన్షియస్నెస్ కూడా జగన్కి లేదు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? పోనీ ఒక్క నిమిషంలో మాట్లాడలేవా? ఒక్క నిమిషంలో మాట్లాడలేవా? నేను ఎన్నోసార్లు చెప్పాను, ఒక్క నిమిషంలో కూడా చెప్పచ్చు, ఒకటే నిమిషంలో నీకు బ్రహ్మాండంగా చెప్పదలుచుకున్నానని చెప్పచ్చు. సో మీరు వైద్య కళాశాలలు ఇష్యూలు ఏవో తెచ్చుకున్నారు, వైద్య కళాశాలల్ని ప్రభుత్వంలో మేము పెట్టాం, ప్రైవేట్ వారు మీరు ఇస్తున్నారు. ఈ పాయింట్ లేపాలనుకోండి, ప్రభుత్వ వైద్య కళాశాల వైద్య కళాశాల మేము ప్రభుత్వంలో పెట్టాలి, వైద్య కళాశాల ప్రభుత్వంలోనే ఉండనివ్వాలి, వైద్య కళాశాల ప్రభుత్వంలోనే ఉండనివ్వాలి అని గట్టిగా అంటే అయిపోతుంది కదా, అయిపోతుంది కదా. సో మోక్షం లభిస్తుంది కదా. నాకు ఒక కథ ఉన్న చూడండి, ఒక అతను మహా పీసినారి, జీవితంలో ఎవ్వరికి ఏమీ చేయలే, పుణ్యకార్యం అనేది ఏమీ చేయలే, కానీ జీవితం అంతా తన కొరకే బతికాడు. అలాంటి వాడు నరకానికే పోవాలి కదా అనుకున్నారు ఎవరు, కానీ స్వర్గానికి పోతాడు, వైకుంఠానికి వెళ్తాడు. అలా వైకుంఠానికి ఎట్లా వెళ్ళాడు అని దేవతలు అడుగుతారు మహానుభావ శ్రీ మహావిష్ణు దగ్గరికి వచ్చి. వాడు మహాలోభి, పిసినారి, జీవితం అంతా తన కొరకే బతికాడు, సమాజానికి ఏమీ ఉపయోగపడలేదు, మరి అయినా మీరు అతన్ని వైకుంఠానికి ఎలా తీసుకెళ్తున్నారు అని చెప్పి విష్ణుదూతలు వస్తే యమదూతలు వచ్చి అడుగుతారు, ఇది ఇతను నరకానికి రావాలి, మాద మాయంబడి పంపించండి అంటే విష్ణుదూతలు ఏమంటారో తెలుసా, ఆయన కొడుకు నారాయణ, ఇతను నోట మాట పోయే సమయంలో, ఇక చివరి జీవం పోయే సమయంలో తాను దాసిన బంగారం అంతా ఎక్కడుందో కొడుకు చెప్పడానికి నారాయణ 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 అని మూడుసార్లు కొడుకును పిలిచాడు. కొడుకును పిలిచిన ఆ శబ్దము నారాయణ శబ్దం గనక ఆయన వైకుంఠానికే ప్ర అర్హుడు అని చెప్పి వైకుంఠానికి తీసుకెళ్తారు విష్ణుదూతలు. అంటే నీకు నీకు నీవు మనస్ఫూర్తిగా అనకపోయినా నారాయణ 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 అని మూడు పదాలు వాడితే నువ్వు స్వర్గ వైకుంఠానికి ప్రాప్తి దొరికింది కదా. అందువల్ల ఒక రాజకీయ ఒక ప్రతిపక్ష నేత లేదా ఒక రాజకీయ నాయకుడికి ప్రజల పక్షాన మాట్లాడడానికి గంటసేపు స్పీచ్లు అవసరం లేదు. ఒక్క ఒక్క మూడు పదాలు వాడండి. వైద్య కళాశాలలు ప్రభుత్వ రంగంలో ఉండాలి. మూడు వైద్య కళాశాలలు ప్రభుత్వ రంగంలో ఉండాలి, అయిపోయింది కదా. టెన్ సెకండ్స్ మైక్ కట్ చేస్తాడు, చైన పత్రులు కట్ కట్ అంటాడు, అయిపోతుంది. ఏమవుతుంది? అయిపోతుంది కదా. రైతులకు గిట్టుబాటు ధర కావాలి, అయిపోతుంది. ఉల్లి ఉల్లి రైతులు ఆదుకోండి, ఉల్లి రైతులు ఆదుకోండి, ఉల్లి రైతులు ఆదుకోండి. దీనికి గంట స్పీచ్. అధ్యక్ష నా నేను ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఉల్లికి ఈ రకంగా చేశాను. అధ్యక్ష చంద్రబాబు నాయుడు రైతుల కడుపు కోతలు చూస్తున్నాడు, గంటసేపు ఉపన్యాసం ఇవ్వాలంటాడు జగన్. అలా వాళ్ళు ఎందుకు ఇస్తారండి? వాళ్ళ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళకి ఏం పనిలేదు వాళ్ళకు. అలా వన్ సిక్స్టీ ఫోర్ ఎమ్మెల్యేస్ ఉండి జగన్మోహన్ రెడ్డి వాయిస్తుంటే శాసిస్తుంటే పడి ఉండాలని అంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లా సాధ్యమవుతుంది? అది ప్రాక్టికల్గా సాధ్యం కాదు కదా. సో రా నువ్వు సభకొచ్చు, మైక్ మైక్ అధ్యక్ష ఉల్లి రైతు ఆదుకోండి, కట్ అంటాడు. మళ్ళీ అధ్యక్ష ఉల్లి రైతులు ఆదుకోండి, మైక్ లేదు, అధ్యక్ష ఉల్లి రైతులు ఆదుకోండి అని నాలుగు సార్లు అనండి. అధ్యక్ష ఉల్లి రైతుల ఘోష చెప్పాలంటే నాకు అవకాశం ఇస్తలేదు, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి బయటకు రా. అప్పుడు ఉల్లి రైతులంతా చూడండి జగన్మోహన్ రెడ్డి మా కష్టాల గురించి మాట్లాడుతా అంటే వాళ్ళకి సమయం ఇస్తలేదు, అన్యాయం కదా అని అనుకోరు ఉల్లి రైతులు. నీకు నీకు మారు నీకు ప్రజలు దగ్గరకి అవుతారు కదా. ఇది కూడా లేదు మీకు. అందుకే ఒక ఉదాహరణ చెప్పాను. ఒక బెన్ జాన్సన్ అనే పరుగు runner, hundred meter running race commentary చెప్పాలి. హండ్రెడ్ మీటర్ రన్నింగ్ రేస్ ఎంత సెకండ్స్ వల్ల పరిగెడతారు అన్న దాన్ని వివరించి వర్ణించి చెప్తే ఏమవుతుంది? లాభం ఉండదు. అందుకే బీబీసీలో commentary famous, it is Ben Johnson, Ben Johnson, Ben Johnson అంటాడు, అయిపోయాయి కదా కామెంటరీ. ఇది ఎంత చూడండి, ఎంత క్రియేటివిటీ చూడండి. It is Ben Johnson, it is Ben Johnson, Ben Johnson అంటాడు. ఎందుకంటే హండ్రెడ్ మీటర్ దాటిపోతాడు. That is the commentary కదా. మీకు మొత్తం కనబడాలి. ఇప్పుడు అయ్యా మా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక ఒక ఆ మహాభారతం చదవండి ఒకసారి. దుర్యోధనుడికి మొత్తం కనబడుతుంది అరణ్యం అంతా, అర్జునుడికి పక్షి మాత్రమే కనబడుతుంది. మీకు మొత్తం చంద్రబాబు నాయుడు తిట్టాలి అంటే ఆ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు మీకు మైక్ ఇచ్చి చంద్రబాబు నాయుడు ఇలా కూర్చొని జగన్ గారు నన్ను తిట్టండి అంటాడా అండి? ఎందుకు ఆయనకి పనిలేదా? అయ్యా ఆయన ప్రజలు అధికారం ఇచ్చారు, మీకు అధికారం ఇవ్వలేదు, మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. Accept the reality, understanding the reality is in is the genius అంటారు. వాస్తవాన్ని గుర్తించిన జీనియస్ కదా. నేను కింద పడ్డా నేనే పైన ఉంటా అని జగన్ అంటాడు. నువ్వు కింద పడ్డావు కింద పడ్డావు తొక్కుతున్నా తొక్కుతున్నా అని వీళ్ళు అంటారు. ఎట్లయితుంది చెప్పండి?